ఆవిష్కరణ జరిగి అమరవీరుల దగ్గర నివాళులు అర్పిస్తూ ఉన్నారు ఇప్పుడు ప్రతినిధులు. ప్రధానంగా 1978 మన దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత అయినటువంటి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి పుట్టినటువంటి గడ్డ సింహపురి గడ్డ నెల్లూరు జిల్లా. 78లో సుందరయ్య గారి నేతృత్వంలో 13వ రాష్ట్ర మహాసభ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలు నెల్లూరు పట్టణంలో జరిగాయి. దాని తర్వాత దాదాపు 46 సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్ళా తిరిగి మన సిపిఎం పార్టీ 27వ రాష్ట్ర మహాసభలు నెల్లూరు పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. సిపిఎం పార్టీ మహాసభలు అంటే ప్రధానంగా 3 సంవత్సరాల కాలంలో పార్టీగా చేసినటువంటి పోరాటాలను సమీక్షించుకొని భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకోవడానికే మహాసభలు దోహదపడతాయి. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దేశంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా లౌకిక తత్వాన్ని పరిరక్షించుకునేందుకు, రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేందుకు జరుగుతున్నటువంటి పోరాటాల క్రమంలో జరుగుతున్నటువంటి మహాసభలు ఇవి. ఈ మహాసభలు నెల్లూరు పట్టణంలో జరుగుతా ఉన్నాయి. నెల్లూరు పట్టణం నుంచే మన పార్టీ కూడా ముగ్గురిని రాష్ట్ర కార్యదర్శులను అందించినటువంటి గడ్డ నెల్లూరు గడ్డ. కామ్రేడ్ బివి రాఘవులు గారు, కామ్రేడ్ పెనుమల్లి మధుసూదన్ రెడ్డి, ఆ కామ్రేడ్ పేరు మధు గారు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ కార్యదర్శిగా ఉన్నటువంటి వి శ్రీనివాసరావు గారు ఆ జిల్లా నుంచి ఉన్నటువంటి పరిస్థితి.